అదిగోండి ప్రేమ్ బాబు వచ్చేసాడు. Welcome welcome. ఒక బ్యాగ్ తోటి వెళ్ళాడు, పెద్ద సూట్ కేసు వేసుకుని వచ్చాడు. నా బాబాయ్. దా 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 దా.
ఏమే నీకోసం బుజ్జి దూడలు వచ్చినట్టున్నాయి చూసావా?
నా కోసం కాదు, మీకోసం.
ఉమ్.
మీరు పొద్దున్నే లేచారని మీకోసం వచ్చినవి.
అంతేనా? ఇంకో పళ్ళులో పెడదామా?
ఇంకో దానిలో ఎత్తండి కొంచెం ప్లీజ్.
ఉమ్.
ఏముందంట, పాము ఉందంట అక్కడ అండి. ఏంట్రా కన్నయ్య, ఏముంది అక్కడ? జిరాఫీ ఉందా? పిల్లలకి సెలవులుగా వచ్చినట్టున్నారు. అదే అండి. ఏమండి, కృష్ణయ్యని కొంచెం లోన పెట్టేయండి.
ఆ. ఉమ్, పెడతా పెట్టేద్దాం. అదిగో ఆడు వచ్చాడు. లాస్ట్ టైం కూడా ఆడే పెట్టాడు కదా, ఆడి చేత పెట్టించి.
అవును, లాస్ట్ టైం కూడా ప్రేమే పెట్టాడు. ఎప్పుడు ధనుర్మాసంలో పెట్టాము. మళ్ళీ ఇప్పుడు లోపలికి వర్షం వస్తే తడిచిపోతుందండి.
మరి
రాత్రి వర్షం బాగా పడినట్టుందే.
ఆ.
ఇప్పుడు చూడండి, మన పెరట్లో ఉన్న ఈ బుజ్జి కృష్ణయ్య ధనుర్మాసంలో గొబ్బి పూజ అందుకుంటాడు అని చెప్పి అందున పారిజాతం చెట్టు కింద పెడితే చక్కగా పువ్వులు రాలుతూ ఉంటాయని తెచ్చి ఇక్కడ పెట్టానండి. అయితే ఈ వర్షాలకి ఎండలకి విగ్రహం పాడైపోతుంది అనమాట. తాండవ కృష్ణుడి విగ్రహం అయితే అది బయట ఉండటానికే చేయించామండి, అదేం అవ్వదు. ఇది పైగా ఎంతో పురాతనమైన విగ్రహం అనమాట. మొక్క చాలా ముద్దుగా ఉంటుందండి. ఇంకా ఇంట్లో పెట్టించేద్దామని అనుకుంటున్నాను. అలానే ఈ బుద్ధుడి దగ్గర కూడా ఇంకేదన్నా బొమ్మ, కృష్ణుడి బొమ్మే వెతికానండి, అప్పుడు దొరకలేదు. ఈసారి మంచి కృష్ణుడి బొమ్మని ఎతికి ఈ పారిజాతం చెట్టు కిందే పెడదాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ బుద్ధుడు బాగానే ఉన్నాడు కదండి, ఆయన అలా ఉంచేద్దామని అనుకుంటున్నాను అనమాట అండి. పైకి వెళ్దాం, వస్తారా?
ఉమ్, వస్తానులే.
పదండి. అదిగో స్టార్ట్ అయింది.
ఉమ్.
గట్టిగా మాట్లాడితే ఎగిరిపోతాయి.
<coughs>
గట్టిగా దగ్గొద్దు,
<chuckles>
వాటికి వినపడితే ఎగిరిపోతాయి. ఇప్పుడు అదిగో గట్టిగా మాట్లాడితే వెళ్ళిపోతాయండి.
టూక్కున వెళ్ళిపోతుంది.
అది వాళ్ళే ఎలా వెళ్ళిపోయినాయి చూసారా.
ఉమ్.
వీటికి పేర్లు పెడదామన్నా ఇన్ని చిలకలకి ఎక్కడ పేర్లు పెడతాం?
<laughs>
ఏ నెమ్మదని చెప్పానా అండి, గట్టిగా అంటే ఎగిరిపోతాయి.
హ్మ్. అమ్మో!
అంతెందుకు మన గార్డెన్ గ్లైడ్ ఇది ఉయ్యాల్లాగా ఊగినా ఎగిరిపోతాయి.
హ్మ్.
మీరేమో దగ్గి తుమ్మి వాటికి డిస్టర్బెన్స్ చేస్తున్నారు, చేయకండి.
హ్మ్. <laughs>
చప్పుడు చూడండి, కిచ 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 అవి గింజలు కొట్టేయి టిక్ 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 అంటున్నది.
హ్మ్. కు పొడుస్తున్నాయి. అవును.
కింద రావండి, కింద పిల్లులు కూడా తిరుగుతున్నాయి కదా, పిల్లులంటే వీటికి భయం, రావు.
హ్మ్. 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 సరే పద కిందకెళ్ళిపోదాం. అయి కూడా వెళ్ళిపోతాయి.
ఏ తెచ్చేస్తున్నావా? దా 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 దా. కృష్ణయ్య వస్తున్నాడు చూడండి. రండి స్వామి, రండి రండి, ఉండండి. బుజ్జి కృష్ణయ్య ఇంట్లోకి వచ్చేయి నాన్న, మళ్ళీ ప్రేమ బాబే తేవాలన్నమాట నిన్ను. పెట్టేయలే, జాగ్రత్త. ఆయన ప్లేస్ ఆయనదేనండి. ఇది ఖాళీగా ఉన్నదండి, నాకు నచ్చలేదు ఇక్కడ. సరే అని ఇగో ఇంట్లో ఉన్న ఒక బొమ్మ ఏదో ఉంది, ఈ బొమ్మని పెడదామని. అబ్బా
సూట్ అవ్వలేదు, పెద్ద సూట్ అవ్వలేదు.
సూట్ అవ్వలేదు.
కృష్ణుడికి మళ్ళీ కృష్ణుడే అలాంటి విగ్రహమే పెట్టాలి.
కృష్ణుడే పెట్టాలండి. సరే ఈవేళ సత్యనారాయణ గారి ఇంటికి వెళ్తాం కదా, కృష్ణుడి బొమ్మని ఎతుకుదాం,
ఇదే చూద్దాం అక్కడ.
అక్కడ చూద్దాం. మొన్న కూడా వెళ్ళొచ్చా, దొరకలా.
ఇంకా ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాడు.
అబ్బే అబ్బే ఇది నిండుగా లేదు.
పెద్ద నిండుగా లేదు.
ఇక్కడ కూడా కృష్ణయ్యని అనుకున్నాను కానీ ఏ ఏయో ఒకటి. బుద్ధుడు బాగానే సెట్ అయ్యాడేమోలే అక్కడ,
ఆడు పర్వాలేదు, కలర్ వేసిన తర్వాత కొంచెం
బాగానే ఉన్నది. అంత గాలివాన వచ్చినా ఏమీ చిక్కు చెదరకుండా ఉండటం చాలా గొప్ప విషయం కదా.
పైగా అంత పెద్ద జిరాఫీ పడిపోవటం, దీనికి డ్యామేజ్ అవ్వకపోవటం, మళ్ళీ ఆ జిరాఫీకి కూడా ఎంత ఎఫెక్ట్ పడలేదు.
ఏమీ అవ్వకపోవటం చాలా పడింది.
అంటే చాలా అనుకూలంగా పడి ఉంటుంది.
నీకు అందుకు ఫోటోలు పంపాను కదా,
మొక్కలు మొక్కలు పాడైపోలేదు. ఈ కృష్ణుడి కొంచెం తగిలినా పా పాడైపోతుంది
బొమ్మలు పాడవలేదు. నీకు విషయం తెలుసా, ఆ చేతిలో ఫ్లూట్ కూడా కింద పడలేదు ప్రేమ.
అంత గాలి వానలో.
అంత గాలివానకి ఏంటి జిరాఫీ పడిపోయింది, కనీసం కృష్ణయ్య ముందు ఫెన్సింగ్ కూడా పడలేదు. కుండలు ఎంతయ్యి, దొంతర కుండలు ఇంతంతయ్యి కదా, అది కూడా పడలేదు ప్రేమ. మిరాకిల్ అసలు.
నిజంగా మిరాకిలే, మామూలు మిరాకిల్ కాదు.
సరే అక్కడ ఖాళీగా ఉంది, ఇంకో బొమ్మ ఏదన్నా పెడదాం దా. వేళ కూరలు ఏంటో తెలుసా అండి, కైమా ఇగురు, మటన్, మటను కైమా రెండు అనమాట. ఇదిగోండి ఇందులోనేమో మటన్ కర్రీ కోసం ఇది, మటన్ డైరెక్ట్గా వెయ్యము, కొంచెం ముందు ఉడకబెడతాం అనమాట అండి. ఇగో ఇలాగ అల్లం వెల్లుల్లి వేసి ఉడకబెట్టింది. కుక్కర్లోనే ఉడికించేసేసాను. ఒక మా సైడు కొంచెం మటను ముదరగానే ఉంటుందండి. ఏంటో మా వారు అంటారు, కొండ ప్రాంతంలో అయితే మటన్ బాగుంటుంది అని అంటారు. మా సైడ్ మటన్ అంత బాగోదు. ఈ దీనికి మీరు చెప్తే నమ్మరు, పది విజిల్స్ పైన వేయించాను అనమాట. అలా వేయిస్తేనే ఉడుకుతుంది. కైమా కూడా అంతే అండి. కాకపోతే కైమా చిన్న చిన్న పీసెస్గా ఉంటుంది కాబట్టి అన్ని విజిల్స్ వేయించక్కర్లేదు. కానీ మటన్ అయితే మాకు అంత బాగా ఉండదు మా సైడు, ఏమో నాకు అలా అనిపిస్తుంది. చూడండి అలా విజిల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఓ పది పదిహేను విజిల్స్ అన్నా వేయించేసేస్తాం. ఇదిగోండి కుక్కర్ కట్టేసాను. సాంబార్ ఏమో నిన్నటిదే ఉన్నది, అది వేడి చేస్తాను. ఈ ఆవుకు వేళ పాళాలే ఉండవు మా ఆవులకి ఏమీను. మామిడి పళ్ళు పెట్టాను అక్కడ, అవి పెట్టేయండి పళ్ళెంలో. సరే నేను వస్తున్నాను ఉండండి. నిన్న ఈ గిన్నె నిండా పెట్టాను అనమాట సాంబార్ అండి, ఇంకా కొంచెం ఉన్నది. నిన్నటి సాంబార్ ఎప్పుడు ఫేవరెట్ ఐటమ్ అనమాట. ఇప్పుడు మటను చిక్ మటను కైమా వండాను, ఈ సాంబారు సరిపోతుంది మాకు. ఇదిగోండి మటన్ అండ్ కైమా అండ్ సాంబార్ ఇదనమాట. సాంబార్ ఇవాళది కాదులేండి, కానీ వేడివేడిగా పొగలు కక్కుతుంది చూసారా నిన్నటిది. మాకు ఈ కూరలు సరిపోతాయండి, ఒక్క పూటే కదా మాకు భోజనం, ఇవి సరిపోతాయి అన్నమాట.
Fifty meters, parallel four nine inches unloaded weight nine hundred seventy grams.
ready. నిజానికి ప్రేమ్ బాబు చైనా నుంచి ఆవురావురు అంటూ వచ్చినట్లు వచ్చాడండి. ఎందుకంటే అక్కడ ఫుడ్ మన ఫుడ్ లాగా ఉండదు కదండి. అంటే హెల్దీ ఫుడ్డే ఉంటుందంట కానీ రుచికరంగా ఉండదన్నమాట. ఏం లేదండి, అక్కడ ఉడకబెట్టినవి ఉంటాయట. తను ఇక ఈరోజు మటను కైమా తనే తీసుకొచ్చాడండి. సాధారణంగా మా వెంపు మటన్ అంత బాగోదండి. కొండ ప్రాంతాల్లో మటన్ అయితే బాగుంటుందట. మాకు చాలాసార్లు ఎప్పుడు ముదురుగా ఉంటుంది. ఎంత అంటే కుక్కర్లో పెడితే ఒక పదిహేను ఇరవై విజిల్స్ వేయించేసేస్తామన్నమాట అండి. కానీ ఈరోజు లక్కీగా మటను కైమా రెండు కూడా చాలా రుచిగా ఉన్నాయన్నమాట. కర్రీ వండితే ప్రేమ అంటున్నాడు, నువ్వు వండేటప్పుడే టేస్ట్కే నాకు ఆకలి విపరీతంగా వేసేస్తుంది ఆ స్మెల్కే అని చెప్పి. పైగా ఈ చైనాలో ఏం తినాలన్నా కొంచెం భయపడుతూ ఒకటి తిన్నాను, అందువల్ల కూడా ఆ ఫీల్ని నేను ఎంజాయ్ చేయలేకపోయాను అని చెప్పాడు అనమాట అండి. ఎందుకంటే మనందరం వింటూ ఉంటాం కదా, చైనాలో కప్పలు, పాములు, ఆహ్, గబ్బిలాలు, ఎలకలు ఇటువంటివి తింటారు అని చెప్పి, ఆ భయం వల్లో ఏమో తను ఫ్రీగా తినలేకపోయాడంట. మా బేబీ కూడా వచ్చి ఏడిపిస్తూ ఉన్నదనమాట. మామయ్య నువ్వేం తినొచ్చావో ఏంటో చూసుకో అక్కడ అని చెప్పి. <laughs> హాయ్ అండి. ఈరోజు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా గురువు గారు అయిన పాకా సత్యనారాయణ గారిని మర్యాదపూర్వకంగా కలవటానికి వెళ్తున్నాం అనమాట. వారు రాజ్యసభ సభ్యులయ్యారనమాట అండి. వారిని కలిసి కంగ్రాట్స్ చెప్దాము అని చెప్పి వెళ్తున్నాము. ప్రేమ ఈరోజే వచ్చాడనమాట. అందుకని ఈరోజు మధ్యాహ్నమే ఈ పని పెట్టుకున్నామండి. ప్రేమ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, తను వచ్చిన తర్వాత వెళ్దాము అని. వెళ్తూ దారిలో ఆగామండి. ఇక్కడ కృష్ణయ్య విగ్రహాలు అమ్ముతూ ఉంటారనమాట. లాస్ట్ టైం కూడా చూశానండి. ప్రతి నెల మారుతూ ఉంటాయండి, వస్తూ ఉంటాయి అని అన్నారు. మళ్ళీ ఏమన్నా కొత్త విగ్రహాలు ఏమన్నా వచ్చినాయి ఏమో అని చూశాను. వచ్చినాయి కానీ నాకు అంత నచ్చలేదండి. మరి కృష్ణయ్యే వస్తాడో లేకపోతే ఇంకా ఏదన్నా బొమ్మ వస్తుందో తెలియదు కానీ మన గార్డెన్లో ఆ ముగ్గు వేసే దగ్గర నాకు అంత నచ్చలేదని చెప్పానుగా అండి. అక్కడ ఏదో ఒకటి పెట్టాలి అనేది నా తాపత్రయం అండి. కానీ ఏమి నచ్చలేదు నాకు ఇక్కడ. ఇది డిఎన్ఆర్ కాలేజ్ రోడ్ అనమాట అండి. మా భీమవరంలో ఫేమస్ కాలేజీ. కాలేజ్ ఎదురుకుండానే పాకా సత్యనారాయణ గారి ఇల్లండి. ఇగోండి వారి ఇంటికి ఇక చేరుకున్నాము. మేము వెళ్ళేసరికి చాలామంది ఉన్నారనమాట అండి. కానీ మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి ఇక మాట్లాడుతూ కూర్చున్నాం అనమాట. పాకా సత్యనారాయణ గారు చైర్లో కూర్చున్న వైట్ షర్ట్ ఆయన అనమాట అండి. వారు మా కుటుంబానికి శ్రేయోభిలాషులు. మాకు ఏ సమస్య వచ్చినా, ఏ డౌట్ వచ్చినా సరే వెంటనే ఫోన్ చేసేది ఎవరికి అంటే సత్యనారాయణ గారికేనండి. మా వారికి మా మరిది గారికి స్నేహితులైతే నాకు మాత్రం గురువు గారండి. నాకు ఏ డౌట్ వచ్చినా అంటే ఆధ్యాత్మికంగా కానీ ఇటువంటి ఏమన్నా అంటే దేవుడి గురించి ఏ డౌట్ వచ్చినా ఎవరన్నా వారి గురువులకి ఫోన్ చేస్తారు కదా, మా గురువు గారు పాకా సత్యనారాయణ గారండి. అది ఎటువంటి సబ్జెక్ట్ అయినా ఆయన తక్కువని చాలా వివరంగా చెప్తారు. మన ఆ డౌట్ అంతా కూడా క్లియర్ అయిపోయేలాగా చెప్తారన్నమాట అండి. నేను తరచూ నాకు వచ్చే డౌట్స్ అన్నీ కూడాని నిజానికి పూజకి సంబంధించి ఈ విగ్రహాలు మార్చుకునేటప్పుడు ఇలాంటప్పుడు కూడా నేను సత్యనారాయణ గారితో సంప్రదించి మార్చుకున్నానండి. అంటే వారు గురువులంటే ఆధ్యాత్మికంగా అలా కాదండి, ప్రతి ఒక్క దాని పట్ల కూడా ఆయనకి ఒక గొప్ప అవగాహన ఉంటుంది. చాలా విశ్లేషణాత్మకంగా చెప్తారనమాట అండి. దాన్ని బట్టి మనం మంచి చెడు నిర్ణయించుకోవచ్చు. అందువల్ల వారికి ఫోన్ చేయటం, ఆ తర్వాత నేను డెసిషన్ తీసుకోవటం జరుగుతూ ఉంటుందన్నమాట అండి. ప్రేమ ప్రేమ లేడు, చైనా వెళ్ళాడు. తనకు తెలియదేమో అని అనుకుని మార్నింగ్ ఫోన్ చేస్తే చెప్పాము. అంటే నాకు తెలుసు ఆల్రెడీ, నేను చూసాను.
చైనా వెళ్ళాడంటగా పొద్దున వచ్చాడు.
అవును, మార్నింగే వచ్చాడు.
పొద్దున వచ్చావా? మార్నింగ్ వచ్చాడు చైనా నుంచి.
ఇక రావటమే ఈరోజు బయలుదేరాడు.
అందులోకి వీళ్ళ గునుపూడిలో ఇదొక యూనిక్ ఫ్యామిలీ, ఇది చాలా సెపరేట్ ఫ్యామిలీ.
ఆ! అక్కడ ఒక విధంగా తామరాకు మీద నీటి బొట్టు లాంటి వాళ్ళం మేము.
నాయక్ నీటి బొట్టులాగానే వెళ్ళాలి వెళ్ళాలి. మామగారు వాళ్ళ ఆలోచన చాలా చాలా బాగా ఆయన ఆలోచన పరులు.
ఆ! మామయ్య గారు.
మెయిన్ ఏంటంటే కుటుంబాన్ని అంతా మీరు ఒడిసిపట్టారు. మీరు మీరు పట్టుకుంటే అదంతా ఒక లైన్లో పడింది, లేకపోతే అసలు.
అలా ఏదైనా మాకు డౌట్ ఏదన్నా వస్తే అండి, ఇంకెవ్వరిని మేము ఫోను చేయక్కర్లేదు, అడగక్కర్లేదు. మా వాళ్ళు బంధువులు వాళ్ళకి కూడా తెలీదు. ప్రేమ అని మేము మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ అన్నయ్య అంటారనమాట. హ్మ్.
అంటే
సత్యనారాయణ గారికి ఫోను చేసేయి నువ్వు కరెక్ట్ చెప్పేస్తారు అని చెప్పి.
అంటే మాకు ఇలాగా మా కుటుంబపరమైన వ్యక్తిగతమైనటువంటి విషయాలు కూడా చాలా మాకు
హ్మ్. చాలా హెల్ప్. ప్రేమ లాంటి వాళ్ళకి మీరు ఒక మార్గదర్శకంగా, ప్రేమకే ఏంటి సార్ మాకు కూడా కదా సార్. మ- చిన్న చెప్తున్నాను కదండి, చిన్న డౌట్ వచ్చిన ప్రేమ సార్కి ఒకసారి ఫోన్ చెయ్యి అంటాను. వదిన మాట్లాడతారంటండి అనిస్తే అరగంట గంట నేను తినేస్తాను అలా. సార్ ఇది ఇలా అంట కదా, కూడా చాలా ఓపిగ్గా ఒక అరగంట ముప్పావు గంట వివరంగా చెప్తారు అన్నమాట అండి. అప్పుడు గురు పరంపర గురించి చెప్పారు మీరు.
అవును, గురు పరంపర గురించి
ఒక సబ్జెక్ట్ కాదండి, జనరల్గా ఒక దాంట్లో మాస్టర్ ఉంటారండి.
అట్లా నాకు ఏది డౌట్ వచ్చినా చేస్తూ ఉంటానండి.
మీకు ఏ సబ్జెక్ట్ అడగండి, మీరు అర్ధరాత్రి లేపి అడిగినా కూడా ఏదో స్క్రిప్ట్ ప్రిపేర్ అయినట్టుగా కొన్ని కొన్ని ప్రెస్ మీట్లు ఉంటాయండి. అంటే నేను జర్నలిస్ట్గా చూస్తే కొన్ని ప్రెస్ మీట్లు మనం ఇంకా లీడ్ పాయింట్ గురించి ఎక్కక్కర్లేదు, వంద లీడ్స్ ఉంటాయి అందులో.
అదే
అలా మాట్లాడిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రోసయ్య, మెంటే పద్మనాభం గారు, సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు వీళ్ళు చెప్తే మీకు స్క్రిప్ట్ ఎడిట్ చేయడానికి ఏమి ఉండదండి.
కొద్దిగా ఉండదండి, డైరెక్ట్గా ఇచ్చేయచ్చు.
ఇప్పుడు మీకు అందుకనే సత్యనారాయణ గారి ఇంటర్వ్యూలు మేము నలభై నిమిషాలైనా అరవై నిమిషాలైనా దాంట్లో ఎడిట్ చేసి తీసేది ఏమి ఉండదు.
వాకోవర్ అయిపోయింది మీకు. అందుకే మీకు యాక్చువల్గా జనరేషన్ గ్యాప్ కూడా దాటుకుని వచ్చేసారు మీరు.
ఆయ్.
సపోర్ట్ ఉంది మీకు, మామూలుగా సైకలాజికల్గా స్ట్రాంగ్, దీనికి ఎక్స్పీరియన్స్ తోడైంది మీకు, కొత్త ఎన్వైర్న్మెంట్ ఏముంది.
అవును. ఆ! అన్నీ మా కుటుంబానికి ఎంతో ఆప్తులు, మా శ్రేయోభిలాషులు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన పాకా సత్యనారాయణ గారికి రాజ్యసభ సభ్యులుగా పదవి రావటం మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడని కాదండి, మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి కూడా మా ఫ్యామిలీ పట్ల ఒక మంచి కన్సర్న్ అయితే భీమవరం వాసులందరికీ ఉంటుందండి. అంటే ఇట్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు వీరందరికీ కూడా అందరికీ పరిచయమేనండి. కొన్ని మేము గడ్డు సమస్యల్ని ఎదుర్కొన్నప్పుడు వాటి గురించి అందరి దగ్గరికి వెళ్ళలేం కదండి. ఎందుకంటే అవి కుటుంబ సమస్యలు, అవి గోప్యంగా ఉంచే విషయాలు కదా. అలాంటప్పుడు మాత్రం పాకా సత్యనారాయణ గారికి ఫోన్ చేస్తూ ఉండేవారం. మీరు ఈ విధంగా ప్రొసీడ్ అవ్వండి అమ్మా, ఈ విధంగా మీరు గట్టున పడతారు ఇట్లానని సత్యనారాయణ గారు మాకు సరైన గైడెన్స్ ఇచ్చేవారు అనమాట అండి. అలానే వారి మాటల్లో మీరు గమనించి ఉంటారు, మీది ఒక యూనిక్ ఫ్యామిలీ అని చెప్పి వారు అంటున్నారు చూడండి. నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత అడపాదడపా మనవాళ్ళు కూడా అంటూ ఉంటారు, మీది ఒక యూనిక్ ఫ్యామిలీ లాగా అనిపిస్తూ ఉంటుందండి, ఇప్పుడు ఉన్నారా ఇటువంటి వాళ్ళు అని చెప్పి. నిజమేనండి. మా అత్తగారు మామగారు ఉన్నప్పటి నుంచి కూడా వారిది ఒక భక్తి మార్గం, అందరికీ సాయం చేయటం, ఆహ్, ఎవ్వరి విషయాల్లోనూ జోక్యం చేసుకునేవారు కాదండి. మా గోలేదో మాదే అంతే అనమాటండి. అదే ఇప్పటికీ మేము కొనసాగిస్తూ ఉన్నాము. మనం ఎలా ఉన్నా సరే వచ్చే రాళ్ళు మన మీద పడుతూనే ఉంటాయి. అలా యుద్ధం చేస్తూనే ఉండాలి. ఇది లైఫ్ కదండీ! అటువంటప్పుడు మనకి ఒక మంచి గైడెన్స్ ఇచ్చేవారు కూడా చాలా అవసరమండి. అందుకనే నేను ప్రత్యేకించి చెప్తున్నాననమాట. అట్లా మా సత్యనారాయణ గారికి పదవి రావటం చాలా హ్యాపీగా అనిపించి పలకరించి వచ్చామన్నమాట అండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.